Hi friends, welcome to my universe. నా ఛానల్కి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చేసి దృష్టి. అసలు దృష్టి అంటే ఏంటి? మనం ఎవరి మీద లేదా దేని మీద దృష్టి పెడుతున్నాం అనేది ఈరోజు మన టాపిక్. ఈ రోజుల్లో మనిషి తన మీద తను దృష్టి పెట్టడం కన్నా ఎదుటివారి మీద దృష్టి పెట్టడానికి ఎక్కువ ఆశపడుతున్నారు. ఎప్పుడు ఎదుటివారి కన్నా ఒక మెట్టు పైనే ఉండాలి అని కోరుకుంటున్నారు. ఆలోచన బాగానే ఉంది, కానీ ఎంతకాలం ఎదుటివారి మీద దృష్టి పెట్టి నిన్ను నువ్వు కోల్పోతావు? నీ తోటివారు వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తే నువ్వు ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తావు. వాళ్ళు ప్రైవేట్ అంటే నువ్వు బ్రాండెడ్ అంటావు, వాళ్ళు బ్రాండెడ్ అంటే నువ్వు ఏసీ క్యాంపస్ అంటావు, వాళ్ళు ఏసీ క్యాంపస్ అంటే నువ్వు అబ్రాడ్ అంటావు. దేనికి? వాళ్ళకన్నా ఒక మెట్టు పైనే ఉండాలని, అంతేగా. కానీ అవి నిజం చేయడానికి కొన్ని కొన్నిసార్లు ఫీజు కట్టడానికి డబ్బులు లేకపోయినా అప్పు చేసి చదివిస్తావు. రేపన్న రోజున నీ కొడుక్కి లేదా కూతురికి నీ ఎదుటివారి పిల్లల కన్నా మంచి జీతాలతో ఉద్యోగాలు రావాలని. కానీ వాళ్ళు ఆ స్థాయికి చేరుకోపోయేసరికి
అసంతృప్తితో.
అదే ఎదుటివారి పిల్లల్ని చూపించి లక్షలు పెట్టి చదివిస్తే పైసాకి పనికి రావట్లేదు అని చెప్పేసి నీ కోపాన్ని వ్యక్తపరుస్తావు. కానీ నీ పిల్లలు నిన్న ఆ స్కూల్లో జాయిన్ చేయి, ఈ స్కూల్లో జాయిన్ చేయి నాన్న అని నిన్ను అడగలేదు. వాళ్ళు మంచి చదువులు చదవాలని నువ్వు జాయిన్ చేసావు. కానీ నువ్వు నీ పిల్లల దగ్గర ఆ ఎదుటివారి పిల్లల్ని తో పోల్చి ఆ విధానం ఏదైతే ఉందో అది తప్పు. అదే మీ పిల్లలు వాళ్ళ మిత్రుల యొక్క నాన్నగారితో మిమ్మల్ని పోలిస్తే దాన్ని నువ్వు స్వీకరించగలవా? అప్పుడు స్థాయి గుర్తొస్తుంది, అప్పుడు స్తోమత గుర్తొస్తుంది. నా స్తోమతను మించే మిమ్మల్ని చదివించాను, నా స్తోమతను మించి మిమ్మల్ని పోషించాను అని నిన్ను నువ్వు సమర్థించుకుంటావు. కానీ నీ దృష్టి ఎప్పుడు ఎదుటివారి మీదే ఉంది, కానీ నీ భవిష్యత్తు మీద లేదు. నీ మీద నువ్వే దృష్టి పెట్టినట్టయితే ఇలా అప్పులు చేసి చదివించాల్సిన అవసరం లేదు. మనకున్న స్తోమతలో మంచి చదువు చదివిస్తే చాలు. ప్రతి స్కూల్లో అదే సిలబస్ ఉంటుంది. చదివించే ఉపాధ్యాయులు బాధ్యత తీసుకునేలా బాధ్యత తీసుకుని, పిల్లలు ఇంటికి వచ్చాక నువ్వు తీసుకోవాల్సిన బాధ్యత నువ్వు తీసుకున్నట్టయితే అది మీ పిల్లల యొక్క చదువుల్ని మరింత మెరుగుపరుస్తుంది. వాళ్ళకున్న సందేహాలు తెలుసుకుని మనకు తెలిస్తే చెప్పడం, లేదా ఈ రోజుల్లో నెట్ ఉంది వెతకడం, అప్పటికీ కుదరకపోతే వాళ్ళ టీచర్కి కాల్ చేసి కనుక్కొని చెప్పడం. తెలియని విషయాన్ని తెలుసుకుని చెప్పడంలో తప్పులేదు మిత్రమా. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ప్రతి విషయంలో, ప్రతి వస్తువులో ఎదుటివారి మీద దృష్టి పెట్టి వాళ్ళు అది కొనుక్కున్నారు, వీళ్ళు ఇది కొనుక్కున్నారు అని తొందరపడి ఈఎంఐ రూపంలో లేదా అప్పు రూపంలో స్తోమతను మించి అప్పుల పాలవుతున్నారు. నీవు ఎవరి ముందైతే ఒక మెట్టు ఎత్తులో ఉండాలనుకున్నావో ఆ మెట్టు దిగకుండా చూసుకో. నేను చెప్పేది ఏంటంటే మిత్రమా, నువ్వు ఎదుటివారి గురించో, వాళ్ళని సంతోషపరచడానికో లేదా బాధపరచడానికో నువ్వు ఈ భూమి మీదకి రాలేదు. కాబట్టి నువ్వు ఎదుటివారి మీద దృష్టి పెట్టడం మానేసి నీ మీద నువ్వు దృష్టి పెట్టు. నీ గురించి నువ్వు ఆలోచించు. నువ్వు బాగుంటే నీ భవిష్యత్ తరాలు కూడా బాగుంటాయి. ఎదుటివారితో ఎప్పటికీ పోల్చుకోకు. మానవులుగా ఈ జీవితం కొవ్వొత్తు లాంటిది, ఎప్పటికైనా కరిగిపోతుంది. కానీ కరిగిపోయేలోపు నువ్వు మిగతా ఎన్ని జీవితాలలో వెలుగును నింపావనేదే ముఖ్యం. నీకు వచ్చే గుర్తింపు నిన్ను చూసి రావాలి. నీ సంపదను బట్టో, ఆస్తిని బట్టో, పరపతిని బట్టో కాదు. మనిషికి విలువ ఇవ్వడం నేర్చుకోండి. మనిషిని, వాళ్ళ అనుభవాలని గౌరవించండి, తప్పైనా ఒప్పైనా. దాన్ని బట్టి నీ దృష్టిని మెరుగుపరుచుకోండి. మిత్రమా, ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇలా ఎన్నో ఉదాహరణలు మన చుట్టూ మనం వేరే వాళ్ళతో పోల్చుకుని నిర్మించుకుంటున్నాం.
ఎదుటివారి మీద దృష్టి పెట్టడం మానేసి నిన్ను నువ్వు తెలుసుకో. నీలో ఉన్న ప్రత్యేకతని గుర్తించు, దాని మీద దృష్టి పెట్టు. నువ్వు చేయాల్సిన పనులు చేస్తూనే ధ్యానం కూడా చెయ్యి. నీలో ఉన్న ఆ ప్రత్యేకతని బయటికి తీసుకురా. ప్రశాంతంగా జీవించు. భూమి మీద పుట్టి భూమిలో కలిసిపోయే దేనికోసము కూడా ఎక్కువ దిగులు పడకు. ఈ విశ్వంతో మాట్లాడు. నా ఈ జ్ఞానం తెలుసుకున్నందుకు ధన్యవాదాలు మిత్రమా. మళ్ళా కలుద్దాం.